ఆరాధ్య అయితే ముడుపు కట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఇంతలో రామరాజు అక్కడికి వెళ్ళి ఆరాధ్యని ఎత్తుకొని దగ్గరుండి ముడుపు కట్టిస్తాడు. పాప ఏం కోరుకున్నావు? పరీక్షల్లో మంచి ర్యాంకు రావాలని కోరుకుని ముడుపు కట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటారు రామరాజు వేదవతి. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే లేదు, మా అమ్మ నాన్న ఎప్పుడూ కూడా కలిసే ఉండాలని నేను మొక్కుకున్నానని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే ఏంటమ్మా మీ అమ్మ ఊరెళ్ళింది అంతే, మీ అమ్మ మీ నాన్న కలిసే ఉన్నారు, వాళ్ళేం విడిపోలేదు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే లేదు, మా అమ్మ నాన్న విడిపోయారు, అల్లదిగోండి మా అమ్మ అక్కడే ఉంది అని చెప్పి చూపిస్తుంది. ఇంతలో గుడికి ప్రణతి వస్తుంది. ప్రణతి రాగానే అది చూసి అవని ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ప్రణతి ఇలా వచ్చావని చెప్పి అడుగుతుంది. వదిన, నా ప్రెగ్నెన్సీకి కారణం మీ తమ్ముడు వరుణ్ కాదని నేను అందరికీ నిజం చెప్పేస్తాను, నువ్వెందుకు వదిన అందరి చేత ఇలా మాటలు పడటం, మీ నువ్వు ఇలా మాటలు పడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను వదిన, అసలు నువ్వు ఇలాంటి మాటలు ఇలాంటి నిందలు భరించి ఇంకెంతకాలం అని ఇలా ఉంటావని చెప్పి ప్రణతి లోపలికి వెళ్తూ ఉంటే అవని అడ్డుకుంటుంది. ఇక ఇదంతా విని అక్కడ ఉన్న రామరాజు వేదవతి అయితే ఇది అసలైన నిజమని చెప్పి అనుకుంటారు. ఇక వేదవతి అక్కడ ఉన్న పార్వతి దగ్గరకు వెళ్ళి మీ కూతురు మీ కూతుర్ని ఈవిడ మోసం చేసిందని మీరు అనుకుంటున్నారు కదా, అసలు నిజమేంటో మీకు తెలుసా అని చెప్పి వేదవతి పార్వతిని నిలదీసి అడుగుతుంది. అది విని పార్వతి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న అవని అయితే తలదించుకుంటుంది. ఇక అక్షయ్ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అవని ఏ తప్పు చేయలేదని పార్వతి తెలుసుకోగలదా? Please subscribe our channel.